మొదలవుతుంది అని చెప్పా. యుద్ధ వాతావరణం మొదలయ్యింది. దాని తర్వాత ప్రజలందరూ కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడతారు అని చెప్పి ఆ ఇబ్బందులు పడుతూనే ఉంటున్నారు. అదే రకంగా ఇప్పుడు రాబోయేటటువంటి మళ్ళీ ఈ యొక్క 3 నెలల్లో ఏ రకమైనటువంటి యుద్ధ వాతావరణం మొదలవుతుంది అని అంటే కనుక ప్రజల్లో తీవ్రమైనటువంటి అల్లకల్లోలాలు మొదలవుతాయి, మత విద్వేషాలు మొదలవుతాయి. అలాగే భారత్కు పాక్కు మధ్య యుద్ధ వాతావరణం ఇంకా 3 నెలల పాటు అది కొనసాగుతూనే ఉంటుంది. అది ఒకరు ఆపితేనో లేదా ఆపేద్దామని అనుకోవడంతోనో ఇది ఆగడమైతే జరగదు. మన వాళ్ళు సైలెంట్గా ఉన్నా మన వాళ్ళని అస్సలు సైలెంట్గా కూర్చొనివ్వనటువంటి దేశం పాకిస్తాన్. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదో ఒక రాయి వేసేసి మన మీద, అంటే మన యొక్క సహనాన్ని పరీక్షించేటటువంటి తాకిడికి వాళ్ళు ఎన్నో రకాలుగా కృషి చేస్తూ ఉంటారు. అంటే మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటారు. ఆ సహనం పరీక్షించుతున్నంత కాలము వాళ్ళు అక్కడ ఎన్ని వేసినా మనం ఇక్కడ ప్రశాంతంగానే కూర్చో. కానీ ఒక్కసారి విజృంభించడం మొదలయ్యింది అంటే దాన్ని ఆపడం ఎవరితరం కాదు. ఆల్రెడీ ఒక యుద్ధ వాతావరణం అనేటటువంటిది మొదలయ్యింది. దీన్ని ఇంకా 3 నెలల పాటు ఇంకా పొడిగించేటటువంటి అవకాశాలే ఉన్నాయి తప్ప ఇప్పుడు అప్పుడే ఇది సద్దుమణిగేటటువంటి అంశాలైతే కనిపించడం లేదు అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ.